ఈ ఇస్త్రాకులోకి వస్తే అరుస్తారా?
పట్టించుకోవట్లేదు.
మామూలుగా ఎవరైనా కోస్తే పట్టించుకోరు, అరస్తారు. ఏం వదిలేమా, వాళ్ళు ఎప్పుడు చూస్తారు వాళ్ళు.
దసోదిగాడ ఇసురాకు
వెళ్తా ఉన్నాడు ఈడు, ఈడు ఆడికి పోతా ఉన్నాడు.
అట్టాడికి ఈడు
మదన ఏమి నువ్వా?
రే దో నీ చిగులు చిగులు ఎగిరిపోతాయి పొలదాత.
చిగులుపల్లి ఏందది?
దామా ఇంక చాలేదా? ఆ చిన్న ఆకలి వద్దా? చిన్న ఆకలి వద్దు చేసా.
తేరే ఇవిడే
అది చేసే కూర్చాడా?
బాగుల్లా పాప, నీ వీడియో అయితే ఇంకా బాగా కనపడుతుంది పాప.
ఆయన పాసు పోసుకోవాలి.
అక్కలేదు
మా మో మట్టిని
తెచ్చేది ఫోనా?
వద్దులే.
తీసుకోపో, అర్జెంట్ వచ్చేస్తుంది, అర్జెంట్ వచ్చేస్తుంది.
పోసేయరా, నేనేం తీయనులే, పోసే తీయనులే, పోయినలే.
ఆహా మాకు వద్దులే, తీసేస్తే
ఇదేంది దూడు వచ్చేసింది?
అదో బాత్రూమ్
మట్టి
చాలే వచ్చి
ఓదో ఓదో ఇంకొకటి
చిన్న చిన్న నేను కోసేస్తా. అబ్బా
ఒక్క ఆకలి అందరం కూర్చొని తినేయాల, భలే ఉంటుంది వీడియోకి.
భలే ఉంటుంది.
అబ్బా ఇంత అన్నం, ఇంత చికెను, ఇంత పప్పులుసు, పెరుగు పులుసు.
అన్నీ ఇంత పెద్ద కుమ్మరించుకునేది మనమా?
లప్పలు లప్పలు తినేయాలి.
దేంట్లో తింటున్నామాట మామూలుగా ఇస్తారా
విస్తరాకుల్లో అవన్నీ వేసుకుందంట.
చికెను
యశ్వంత్ యశ్వంత్
యశ్వంత్ కాదు జశ్వంత్.
మాకు తెలుసులే. యశ్వంత్ యశ్వంత్
మళ్ళీ యశ్వంత్ అంటున్నారు, జస్వంత్ అంటే.
జస్వంత్ అనుకుంటా.
ఆధార్ కార్డు యశ్వంత్ అనే ఉంది ఒకటి, అందుకే యశ్వంత్ అనే ఉంది.
కలుద్దాలా బాబాయ్ బదంతా గేంటి
తెచ్చేసిన
ఇంకొక రాని చిన్నది తెచ్చుకుంటే పోయింది జిట్ట, అవును కదా? పెద్దదైపోయింది.
ఏంటా?
గింటి ఉడిపి అంటారంట దాన్ని,
ఏడు దాకా ఉంటుంది సార్. అంతే.
ఉడిపి,
ఉడిపి
ఉడిపి.
నీ పేరు ఉడిపి.
అదొకటి తెచ్చుకోవాలి ఉడిపి అనేది.
ఒకటి చెప్తాను, దీని పేరు ఉడిపి అని.
అట్టాకులు తెచ్చేస్తున్నాడు జస్వంత్ అయితే తోటలోకి వెళ్ళి. జారి పడిపోతాయేమమ్మా, చుట్టేసుకో, గుడ్లకైపోతాయినా.
అన్నా దాటిపోయి వద్దా?
అదే నారే తీసుకోవాలమ్మా, అరిటాకుదేనా జస్సా? ఏ రే ప్రవీణ బాగున్నా?
ఎందుకు చెప్పులు కడతా అలాగనే
ఏంది అదే? ఇదిగో దేనికే
జీ అంట చిన్నోడు జీ కూర్చుంది.
అయ్యా బంక పడుతుంది మేము వాటికి.
మా ఇది దాని అమ్మగా
మా దబర్లో సాల్లా
బిర్యానీ మసాలా వేసారా?
బిర్యానీ మసాలా కాదు, చికెన్ మసాలా.
చికెన్ మసాలా
చికెన్ మసాలా. ఇదేం బిర్యానీ రా నాయనా?
ఇక్కడ ఇక్కడ మా ముస్లిమ్స్ చేస్తారు బిర్యానీ.
తీసుకో ధనియాల పొడి
ధనియాల పొడి అంట.
ధనియాల పొడి,
ఒకటి వేస్తాను ధనియాల పొడి.
పాట పెట్టి
పాటలు రావు వీటికి, మనకు రాలా ఇంకా అంట.
ధనియాల పొడి,
అది తీసుకోవాలంట పుదీనా. పచ్చిమిరపకాయలేవా?
పుదీనా
ఇలా పచ్చిమిరపకాయలు మళ్ళీ కారం
గో
ఆడ రికార్డ్ చేసుకుంటుంది.
ఇయ్యటి
అమెరికాలో ఉంది.
పుదీనా పుదీనా ఒక రవ్వ చాలు.
మన దాంట్లో ఆడేస్తారు.
హలో నీళ్ళు చేసా పలసగా చేయలే
ధనియాల పొడి చికెన్ పౌడర్ వేసారు.
పుదీనా
ధనియాల పొడి చికెన్ పౌడర్ వేసారు.
మళ్ళీ నీళ్ళు ఇంకా.
తెస్తుండావా?
సరేలకి జిట్టు ఉన్న ఒకటి పంపిస్తా.
వాడు ఫస్ట్ ఇయర్లో అన్నాడు, అది కానీ లేకుండా
ఉండండి ఉండండి, మూడు అట్ట పట్టుకోండి, ఫోటో
చికెను
ఉండండి, అటు పట్టుకోండి, అటు పట్టుకోండి.
ఎత్తుతా. ఇట్రా
ఆడుంది చూడు ఉప్పు ప్యాకెట్. ఏ నువ్వు గమ్ముగా ఉండు, నీ భోజనానికి మా భోజనానికి చాలా తేడా ఉంది.
అన్నం ఏడ కారం అయిపోద్ది భయపడిపోయింది పైన.
ఇట్రా రే ఒరే
ఏం అమ్మ తినబడలే, మనం తింటే సరిపోతుంది.
అవుతుందా?
మళ్ళీ మళ్ళీ
చికెన్ వేసారు, తర్వాత ఉప్పు వేస్తున్నారు,
కొంచెం వేస్తా
మళ్ళా చేస్తుంది.
లేదా
పైన ఉంది రేకుల పైన ఒకటి.
నాయనా
నువ్వు పోయి ఆ పని చూసుకోయా.
రంగు వేస్తున్నారు, కొంచెం రంగు ఫుడ్ కలరు
వాడికి పోయింది తెలియదే
కలర్ అది రాంగ్ కలర్.
పైన ఉందిలేమా,
కాదు. ఆడు ఆడు
అమ్మ ఇది ఆరెంజ్ కలర్ ఉన్నట్టుంది కదా నాయనా,
రా అటు రా,
ఆరెంజే.
రా.
నీటి లాగేస్తాడా?
ఇంకేం కావాలా?
కోతులు
ఎరుపు కదా.
ఎరుపు కావాలంటాం పాప. వర్ష మే లలిత
ఎరుపు లేదు, ఇదే ఉండేది.
ఆరెంజ్.
చిన్న కాడ అదే ఉండేది. ఎవడు కూడా పోయాడు
ఒరి మీ అమ్మకాడ ఎరుపు ఉంటే తేపరా.
ఎరుపు ఉండదు.
ఏరా పైన పడతా
అల్లం తెల్లగడ్డ పేస్టు.
వేసేది.
వేస్తున్నానే.
అల్లం పేస్ట్
అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసినప్పుడు అమ్మడే ఉండాలి, కాబట్టి ఆడుకుంటున్నాడు.
మంట తగ్గించుకోవచ్చు కదా,
తెల్లగడ్డ అది తెల్లగడ్డ.
వద్దా? అల్లం పేస్ట్ ముందు వేసింది, తెల్లగడ్డ పేస్ట్ అన్నమాట, రెండు కలిపి వేసారు.
ఎన్ని లైక్లు వస్తాయా?
ఏమో
ఏమా
ఇప్పుడు వచ్చా మయూరి, వండేసా?
చేశాను.
ఏమేమి వంటలు చేసావా?
కథ ఒకటే.
వస్తుంది ఇంక రాదు ఆమె.
గోంగూర పచ్చడి అన్నారా?
కదలదు.
గోంగూర పచ్చడి మూగా చేసి
ఎవరికి ఇచ్చారా?
లలిత,
దింపి లలిత దింపింది.
వర్ష, వర్ష పాప తీసుకొని వచ్చారు.
వర్ష
నువ్వు లేని సందడి లేదు మయూరి, నువ్వు వస్తేనే కదా బాగుంటుంది. దాంట్లో కూర్చోమ్మా
ఇంకా భాగ్య వస్తే బాగుంటుంది.
నా పని పోయిందండి.
మా అమ్మ పనికి వెళ్ళేసి వస్తుందంట.
నేను పొమ్మన్న వర్షాన్ని తీసుకురమ్మన్నాము, పోయింది వర్ష.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
అక్కని తీసు, అదే ఆ పిల్లని తీసుకొని పోయారు.
మయూరి. నీ కాడ కలర్ ఎరుపు ఉంది మయూరి, అయిపోయిందా?
పాప నలుగురిలో తిరిగేవాడిని, పాప నలుగురిలో తిరిగేవాడిని ఉయ్యాల కాడేసినావే మహీన,
నా బాత్
ఉయ్యాల ఊపమనే
ఇష్టం ఇష్టం అంటే లై కూడా చేయాలి.
ఇష్టం అన్న వాడిని ఉయ్యాల కాడెత్తేసినావు, ఊపుతా ఉన్నట్టున్నాడు.
వాడు ఫోన్ చూసుకుంటున్నాడు.
ఒరే నాయన ఇంకా తినబడలేదురా బిర్యానీ. ఉండు పాప లలిత,
చూడేసేసిదే.
మా బజ్జి బజ్జి అయిపోతుంది మా.
ఒరే అదిగో ఓళ్ళకడ ఎసాలు చేస్తా బజ్జి
బాయ్
అదే అదే బజ్జి.
అంట.
ఉండు ఉండు ఉండండి.
పుదీనా ఎప్పుడు ఏయ్ నువ్వేయి.
టమాటాలు వేసాము.
అప్పుడు మనం కొన్నటి
ఆ.
ఒరే ప్రసాద్, రంగు అంట అక్కడ ఉంది. ఉప్పు డబ్బా అక్కడ ఇడిగా డబ్బాలు
ఏయ్
ఏమా ఏం
పొట్టు డబ్బాలన్నీ వేసి
ఏయ్
చేస్తున్నావా?
ఎవరు వారు
కుటుంబం చేసినాక కుటుంబం అయిపోతుంది ఇదే.
పిల్లకాడ ఆరెంజ్ ఉంది వేసామంట. ఆరెంజ్ మన ఇంట్లో ఉందంట.
చెప్పు. కొత్తిమీర వేసిందంట, ఇంకన్నీ వాడాలి.
ఆగు, ఇప్పుడు నువ్వు వేసుకో, ఆగు చూపి.
గోంగూర పచ్చడి చేసి ఫ్రెష్ అయ్యి వచ్చేసు. చీర బాగుందమ్మా, నాకు ఇస్తా?
చేపల కూర ఆ కలర్ అట్టాడిదే భలే ఉంటది.
కొత్త చీరేనా?
ఇరవై రూపాయలు తోడలేదు.
భోగి రోజు కట్టుకున్నాను,
అసలు మళ్ళీ కట్టుకున్నాక తెచ్చారా?
బాగుంది. మా అమ్మ ఏ చీర అయినా నాకు ఇస్తుంది అన్నమాట, కొత్త చీరలు కట్టుకోకుండా. కట్టుకో మాధవి, కట్టుకో మాధవి అని ఇచ్చేస్తుంది. తర్వాత ఏడున్నప్పుడు ఒక రెండు రోజులు కట్టుకొని ఇచ్చేస్తాను అన్నమాట మా అమ్మకి.
మొన్న ఆవు బాగుంది కటింగ్
మా ఈ కుక్కలను కూడా చూపి మా.
చూపించ ఇద్దండి జస్వంత్ అరిటాకులు తెచ్చి పెట్టేశాడు. ఇంకా బిర్యానీ అయిపోతే దీంట్లో తిందాం అందరము.
ఏం కుక్క తింటున్నారు? ఏడ తింటున్నారా?
తీడు తింటాము కానీ పెద్ద ఇస్తరం కూర్చొని, అదే ఒక్కొక్క ఇస్తరాకులో నలుగురు ఐదు కూర్చొని తింటే సూపర్ ఉంటుంది.
వదినా వదినా టేబుల్ లేకపోయానా?
టేబుల్ దేనికి లేదు,
బంతి పెట్టేరా
ఈ టమాటాలు కొట్టమను, టమాటాలు
వద్దులే.
బంతిస్తారా పెద్దది
వరకు
పెద్దది కానీ పెట్టుకొని తింటే టీవీలలో కూడా చాలా మంది తింటుంటారు.
ఏదో హోటల్లో చూసాను నేను, అంత పెద్దదే వరుసగా చేప గీప
పెద్దది.
తెచ్చానా? వదినా టేబుల్ ఒకటే
రొయ్యి.
దానికోసం ఇవన్నీ చెప్తున్నాడు.
టేబుల్ తెచ్చారా?
టేబుల్ వద్దు.
లోపలికి పో, లోపలికి పో, దిష్టి ఎండకి.
ఎవరు డిష్ పెట్టిస్తున్నారా?
ఏ టీవీ పెట్టారు ఇలా?
డిషా?
కొత్తగా కదా తెలుసు.
టేబుల్ తెచ్చేసి ఆవిడ గారు ఉంటే బాగుండు కృష్ణప్ప.
వీడనే తీసుకోనీరు, కొన్ని నీళ్ళే పోసా.
నీలా
నీకేం తెలుసు పల్లెటూరు వాళ్ళకి?
అది ఓపెన్ చేసే లోపల పోసేసారు.
ఇంకో అన్ని పోసేసి సరిపోతాయి అయ్యా.
ఇంకో బకెట్ తెస్తుంది.
ఊరినే బకెట్ అట్ట పట్టండి, ఉత్త బకెట్ తీసుకోరండి.
ఆడపోయావరా గాడిది?
సరిపోదు సరిపోదు సరిపోదు. అది ఆపు చెప్తా.
అది ముయ్యి
ఓ
ఏసిట్లో నీళ్ళు అయితే పోసేసారు.
అరే మా బాబాయ్ చేయండి ఫోటో.
ఇప్పుడు ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు వేసుకుంటున్నారు. రచ్చ రచ్చగా ఉంటే పెట్టను, లేదంటే నా మాటలే పెట్టాల్సిందే. ఇంకా
అంతే కదా, ఏముంది?
మూత పెట్టి ఎందుకు కలిపి
మా అమ్మ బీడీ పనులు చేస్తాం అన్నమాట. మేము ఇక్కడ మా అమ్మ బీడీ పని అయితే చేస్తుంది. బీడీ ఆకు అంటారు వీటిల్ని. బీడీ పని చేస్తుంది. మాకందరికి కూడా వచ్చి బీడీ పని అందరం కూడా చేస్తాం. వద్దండి, ఆకులో పువ్వు ఆకేసి ఇట్లా చుడతాము
వాళ్ళు బీడీలు చేతలు అయ్యే బీడీలు చేతల్లా అయ్యి. సిద్ధార్థ్ సిద్ధార్థ్ చిన్నోడా
ఏంది ఏడే పనుకునేస్తుంది?
అంతే. ఇది ఇది కూడా ముయ్యమా, ఒకసారి మూసేసి
కింద మామా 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 మామా
ఉండు
మా లైఫ్ గీపు అంతా బీడీ పని.
అంతే. ఇలా మూసేస్తారు. ఈ మూసి ఇరవై నాలుగు బీడీలు అయితే కట్టి ఒక బండ్లు అయితే చేస్తారు. చేసి మేము ఆకేస్తారు కదా, వాళ్ళకైతే ఇస్తామన్నమాట.
మామా
ఇస్తే తర్వాత డబ్బులు ఇస్తారు వాళ్ళు, ఇన్ని బీడీలు కనేసి.
ఆ తాత బీడీలకి
వాళ్ళే పువ్వాకు ఆకు దారం కూడా ఇస్తారు. ఇంకా అవి తెచ్చి మనము బీడీలు చేసి తయారు చేసి ఇస్తే డబ్బులు అయితే ఇస్తారు. ఎన్ని బీడీలు ఇస్తే అన్ని బీడీలకి డబ్బులు అయితే ఇస్తారు.
మన తాతల బీడీలా
ఒరే ఇప్పుడు మహి ఏడే
నువ్వేమ్మా రే బీడీలు చుట్టలేదా? చాటకి పంపించింది.
మార్నింగ్ అటు బారి కాలం మార్నింగా మార్నింగా అటు బారి
ఇదిగో చాట, నూరేళ్ళు ఆయుష్ మా చాటకి, బీడీల చాటకి. చాలా మంది బీడీల చాటల పైనే బతుకుతారన్నమాట ఇక్కడైతే.
అటు బారి.
బీడీ పనులు, ఇంట్లో పనులు అదే బయటికి పోకుండా ఇంట్లోనే చేసుకుంటారు ఆడవాళ్ళందరూ.
చెత్త వేసుకోండి నోట్లో. హాయ్ ఫ్రెండ్స్,
నేను కూడా చేసుకుంటా బీడీ పని అయితే.
ఎప్పుడా
ఇందుకూరుపేటకు కూడా తీసుకుపోయి కూడా చేసుకున్నాను బీడీ పని.
అబ్బా
ఒరే నువ్వు నోరు మూసుకొని చూడు పామే, నేను చేసుకోవాలా చేసుకోవాలమ్మా ఎరి బీడీ పనే?
చేసే చేసేదిలే
ఇందుకూరుపేటకు కూడా తీసుకుపోయి చేసుకుంటా. ఈ ఈ మాటలకి నేను ఆ సంజు అంటే మాటలు పెట్టావు మాటలు పెట్టావు అంటాడు. ఇట్లా మాట్లాడుతుంటే ఏం పెట్టేది? బీడీ పని ఎత్తుకోబాలమ్మవి నేను ఇంటికా సుట్లా చూడు.
ఐదు వేలు దాకా సంపాదించుకోవచ్చు నెలకి.
ఏం కృష్ణ ఉండలేదా?
వస్తాడు ఇప్పుడు. ఏడ ఓనర్ ఫోన్ చేస్తానే ఉండు.
ఏ జిలేబీలు తప్ప మంచిగా పిల్లకాయలకా ఓడు గొడి గమ్ముగా కూర్చో.
అందువలన ఇదమ్మా మా జిలేబీలు డబ్బా ఎవరు తెచ్చారా?
మాధవ్ తెచ్చింది పెద్దనానికి ఓడా పానీ పిల్ల
తెచ్చిన మైసూర్ జిలేబీలు ఒక దగ్గర తెచ్చాడు, మైసూర్ పాకులు ఒక దగ్గర తెచ్చాడు. బావ
నీ బావకి.
ఈయన ఇప్పుడు కనపడుతున్నాడే, ఏడకేడక తిరిగి తిరిగి వచ్చాడు దూరులోన.
బావా నేను అట్టా
సరే.
ఆ బావ ఎట్టపోయాడు?
బాబాయ్ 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 చూడు చెయ్యి.
వర్షాన్ని అదే అదే ఇరికిస్తుంటాడు.
నేనేం చేసి
మాట్లాడట్లే, నేను బీడి పని చేస్తాను అని అంటే అబ్బా అబ్బా అంటే నేను బీడి పని చేయను.
వర్ష ఒకటి వర్ష
అందరికి బాగా పంచుతుంది జిలేబీలు.
జిలేబులు జిలేబులు
రే పొలాడా
చూడ బుడ్డి చూడు ఒకటి చాలే.
నాకు కవర్ కవర్ ఇచ్చే పని అయితే ఈ వర్ష అందరూ పంచుకున్న వాళ్ళ దగ్గర నుంచి అంతా తెచ్చేసి.
అనా వస్తుందా డిషా?
చాలు చాలు.
ఇంకోటి
వందా?
వర్ష ఏడు గంట అయ్యి.
మా లలితమ్మ పట్ల పక్కన గిన్నె గిన్నె పెదనానికి
మవే మే ఓయ్
ఏడు గంట
వంద రూపాయలు.
మళ్ళీ కడగతా బాబు ఇప్పుడు. నువ్వు కడగొద్దు కానీ పెద్దనానికి.
పనిలో పని అయిపోతుంది, మళ్ళీ ఎక్కువ పడిపోతాయి.
అదిగో ఆయన కాడ మార్కులు తీసుకోవాలని ఆ పిల్ల బాధ, ఆ పిల్లది.
సర్లే ఇందా బావా.
అబ్బా.
వర్ష ఒకటి అంటే ఈ వర్ష వీడికి.
ఇప్పుడు ఆయనకిస్తా. నేను చెప్పాను ఆయనకి ఇస్తానని.
ఆ.
నువ్వేం తింటున్నావా?
ఆ.
కొంచెం తిన్నలేమా మరి.